నమ్మకం ఉంటే సాధ్యం కానిది ఏమీ లేదు. పని మొదలు పెట్టేటప్పుడు చాలామందికి కలిగే సందేహం ఏమిటంటే ఆ పని విజయవంతమవుతుందా లేదా అని. ఇలాంటి అర్థం లేని అనుమానాలు మనోబలాన్ని తగ్గిస్తాయి. పని గురించి సరైన అవగాహన లేకపోవడం, సొంత శక్తిపై నమ్మకం లేకపోవడమే దీనికి కారణం. బలమైన సంకల్పం ఉంటే ఎలాంటి సందేహాలనైనా పారద్రోలవచ్చు. భయం, పిరికితనం బలవంతుడిని కూడా బలహీనుడిని చేస్తాయి. అసాధారణ వ్యక్తి కూడా సాధారణ వ్యక్తిలా ప్రవర్తిస్తాడు, తన శక్తిని మరచిపోతాడు. అలాంటి సమయంలో ఒక అండగా నిలిచే తోడు కావాలి. నేనున్నాననే భరోసా ఇవ్వాలి. మహాభారత యుద్ధంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు చూపిన మార్గం అలాంటిదే. పని సాధించడానికి బలమైన పునాది అచంచలమైన విశ్వాసం. ప్రతి అడుగులో ఎదురయ్యే అపనమ్మకమనే ముళ్లను, రాళ్లను దాటుకుంటూ ముందుకు సాగాలి. చీకటిలో కూడా నిర్భయంగా నడిపించే వెలుగు నమ్మకం. ఈ పనిని నేను చేయగలను అనే నమ్మకం ఎవరినైనా విజేతగా నిలబెడుతుంది. ఆత్మవిశ్వాసం తోడుగా, తిరుగులేని సంకల్పం నీడగా ఉంటే కష్టమైన ప్రయాణం కూడా సులభంగా సాగి లక్ష్యాన్ని చేరుస్తుంది. నమ్మకానికి ఏకాగ్రత మంచి స్నేహితుడు. నెరవేరే పనికి ఓర్పు, నేర్పు, సంయమనం ఆత్మీయుల వంటివారు. తొందరపాటు స్థిరచిత్తానికి, సహనానికి శత్రువు. దాన్ని దూరంగా ఉంచాలి, లేకపోతే విజయం అందని ద్రాక్షలా మారుతుంది. సంకల్పమనే రథాన్ని ఎక్కి లక్ష్యం వైపు సూటిగా వెళ్తే కష్టమైన పని కూడా పూర్తవుతుంది. రామాయణంలో లక్ష్మణుడు ఇంద్రజిత్తును జయించాలనే బలమైన సంకల్పంతో సాధారణ అస్త్రాన్నే బ్రహ్మాస్త్రంగా మార్చాడు. అతని విశ్వాసమే అతడిని విజేతగా నిలిపింది. సంకల్పం గొప్పదైతే గడ్డిపరక కూడా గడ్డపారలా పనిచేస్తుంది. బలహీనుడు కూడా బండరాయిని పెకలించగలడు. అసాధ్యమనే మాట ఉండదు. సంకల్ప బలంతో ఆకాశం, సముద్రం లోతులను కూడా కొలవవచ్చు. ప్రయత్నించాలి, పట్టుదలగా ఉండాలి, చివరికి సాధించాలి. అనుకోని అపజయాలు ఎదురైనా భయపడకుండా అవి తాత్కాలికమని భావించి మళ్లీ ప్రయత్నించాలి. కార్యసాధకుడికి ఆశ ప్రాణం లాంటిది. అది గమ్యానికి చేర్చే ప్రాణవాయువు. భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే ఆశ కొత్త ఉత్సాహాన్నిస్తుంది, విజయపు శిఖరాలకు చేరుస్తుంది. విజయం ముందు అపజయం సహజమనే భావన ఉంటే ఎదురయ్యే ఓటమి తేలికగా అనిపిస్తుంది. దాన్ని సులభంగా దాటగలమనే నమ్మకం మనసును బలపరుస్తుంది, సంకల్పాన్ని స్థిరపరుస్తుంది, గొప్ప నిర్ణయాలకు పునాది వేస్తుంది. సీతను వెతికే సమయంలో హనుమంతుడు నిరాశకు గురైనప్పటికీ తనకు తానే ధైర్యం చెప్పుకుని ప్రయత్నించి విజయం సాధిస్తాడు, అందరికీ ఆనందాన్ని కలిగిస్తాడు.
బలమైన నిర్ణయం బలమైన లక్ష్యాన్ని తప్పక నెరవేరుస్తుంది. ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకునేవారికి, దుఃఖపడకుండా సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్లేవారికి విజయం అందుబాటులో ఉండే తీయని ఫలం అని సుందరకాండ గొప్ప సందేశాన్ని అందిస్తుంది. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. స్వార్థం, త్యాగం వ్యక్తి, సమాజ ఉన్నతికి మూలాధారాలు. మనిషి అనేది అనేక మంచి, చెడు గుణాల కలయిక. అయితే అన్ని మంచి గుణాలను కప్పిపుచ్చేది స్వార్థం. అదే సమయంలో అన్ని చెడు గుణాలను దూరం చేసే శక్తి త్యాగానికి ఉంది. స్వార్థం మనుషులను వేరు చేస్తే, ప్రేమ మరియు త్యాగాలు వారిని దగ్గర చేస్తాయి. త్యాగం అంటే తన యొక్క సుఖ సంతోషాలను, సంపదను, అవసరమైతే ప్రాణాలను కూడా ఇతరుల కోసం లెక్క చేయకుండా వదులుకోవడం. ఇది కుటుంబం, స్నేహితులు, ప్రజలు, ప్రేమ లేదా దేశం కోసం ఏదైనా కావచ్చు. నిజమైన త్యాగంలో స్వార్థం ఉండదు, కేవలం తృప్తి మరియు ఆనందం ఉంటాయి. ఇది వ్యక్తి యొక్క గొప్పతనాన్ని మరియు గౌరవాన్ని మరింత పెంచుతుంది. మన అనే భావన లేకపోతే జీవితం సంతోషంగా ఉండదు. అందరూ ఒకరి కోసం, ఒకరు అందరి కోసం నిలబడినప్పుడే సమాజం మరియు దేశం సమష్టిగా బలపడతాయి. కుటుంబం కోసం వ్యక్తిని, గ్రామం కోసం కుటుంబాన్ని, దేశం కోసం గ్రామాన్ని, ఆత్మ కోసం ఈ భూమండలాన్ని త్యాగం చేయాలి అనే పెద్దల మాటలు త్యాగంలో ప్రాధాన్యత క్రమాన్ని తెలియజేస్తాయి. సనాతన హిందూ జీవన విధానం త్యాగంతో కూడుకున్నది, భోగాల కోసం కాదు. స్వార్థమే ముఖ్యమైనదిగా మారిన ఈ రోజుల్లో కూడా దేశ రక్షణ, పరిశోధనలు, విద్య, వైద్యం, సైన్స్, అంతరిక్షం మరియు సమాజ సేవ వంటి రంగాల్లో తమ జీవితాలను త్యాగం చేసిన ఎందరో మహానుభావులు ఉన్నారు. వారి త్యాగాల ఫలితమే నేటి మానవుడి అభివృద్ధి మరియు సుఖసంతోషాలు. స్వాతంత్ర్య సమరయోధులు తమ ధన, మాన, ప్రాణాలను త్యాగం చేయకపోతే మనకు ఈ స్వాతంత్ర్యం ఉండేది కాదు. మన తల్లిదండ్రుల త్యాగం లేకపోతే మనం ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాలు మనకు దక్కేవి కావు. వారి త్యాగాన్ని గుర్తించడమే కాకుండా ఆ త్యాగ ఫలితాలను కాపాడుకోవాలి. వారి స్ఫూర్తితో నేటి తరం చేసే త్యాగాలు భవిష్యత్ తరాలకు పునాదులు కావాలి. ఒక తరం త్యాగం చేస్తేనే మరొక తరం సుఖపడుతుంది. సమాజ అభివృద్ధికి త్యాగాలు తప్పనిసరి. అయితే త్యాగం చేసేటప్పుడు విచక్షణ కూడా అవసరం. మితిమీరిన త్యాగం దుఃఖానికి దారితీస్తుంది. అనర్హులకు చేసే త్యాగం వృధా అవుతుంది. త్యాగం ఒక దైవిక గుణం. దాని ద్వారా లభించే తృప్తి, శాంతి మరియు ఆనందం అష్టైశ్వర్యాలు ఉన్నా కూడా లభించవు. అవి మనిషికి అమరత్వాన్ని ప్రసాదిస్తాయి. తద్వారా మోక్షం లభిస్తుందని ఉపనిషత్తులు చెబుతున్నాయి. నలుగురి మంచి కోసం చేసే త్యాగాలు ఆచరించదగినవి మరియు అనుసరించదగినవి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ తమ ఆత్మోద్ధరణ గురించి కూడా ఆలోచించాలి.
ఆత్మ ఉన్నతి కోసం మోహం, విషయలాలస, ఈర్ష్యాద్వేషాల వంటి దుర్గుణాలను మరియు చెడు పనులను వదిలివేయాలి. దైవిక గుణాలను అలవర్చుకుని క్రమంగా రాక్షస గుణాలను విడిచిపెట్టాలి. కర్మలు చేసేటప్పుడు నేను అనే భావాన్ని త్యజించాలి. చేసే కర్మలను భక్తితో కూడిన జ్ఞానంతో మనసా వాచా కర్మణా శుద్ధంగా చేయాలి. కర్మ ఫలితాన్ని త్యాగం చేయాలి. అప్పుడు కర్మఫలాలైన సుఖదుఖాలు బాధించవు. మనస్సు నిర్మలమవుతుంది. మోహబంధాలు మరియు కర్మబంధాలు సడలుతాయి. శాంతి నెలకొంటుంది. ఇష్టమున్నా లేకపోయినా మనిషి జీవిత ప్రయాణం శరీర త్యాగంతోనే ముగుస్తుంది. ఈ జీవిత ప్రయాణంలో కొన్ని వదిలేయాలి, కొన్ని వదులుకోవాలి మరియు కొన్ని త్యాగం చేయాలి. ఏది ఎప్పుడు ఎలా ఎంతవరకు చేయాలో తెలిసి చేయడమే వివేకం. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.